కృతి, అసలు నువ్వేం చేసావో అర్థమవుతుందా? ఒక మనిషిని చంపేసి ఇప్పుడు ఇలా కూర్చుంటే ఏం లాభం? ఏం జరిగిందో చెప్పు, జవాబు చెప్పు కృతి.
ముగ్ధ మనోహర మాలతి నీవా, ముద్ద మందార మాలిని నీవా, సుందర సుమధుర కృతి నీవేన సొగస ముగ్ధ మనోహర మాలతి నీవా.
కావ్య,
హాయ్ కృతి,
నువ్వేంటిక్కడా?
నేను ఇక్కడే వర్క్ చేస్తున్నాను.
అవునా, ఈరోజు నేను ఇక్కడ జాయిన్ అవ్వడానికి వచ్చాను.
నీ రెజ్యూమ్ నేను ఆల్రెడీ చూశాను. నువ్వు ఈరోజు వస్తున్నావని నాకు ముందే తెలుసు.
నిజమా?
సరే, నా ఫ్రెండ్స్ని పరిచయం చేస్తారా? తిను నా చిన్నప్పటి ఫ్రెండ్ కృతి అండ్ తిను.
Hello, my name Kaushik. I just 26, still bachelor. Looks better, that's matter. Hey waiter, bring water. Sorry, water.
నయన తేజములు నగవుల నెలవులు ఊహలౌరకలు పగడపు పలుకులు. నయన తేజములు నగవుల నెలవులు ఊహలౌరకలు పగడపు పలుకులు. కృతిక కాంతులు కావ్య దివ్యాములు, కృతిక కాంతులు కావ్య దివ్యాములు, కౌసల కార్తిక కృతిని సొగసా కౌసల కార్తీక కృతి నీవెనా సొగసా ముగ్ధ మనోహర మాలతి నీవా ముద్ద మందార మాలిని నీవా. ఆ.
రే కార్తీక్,
ఏంట్రా?
ఈరోజు దానికి ఎట్లా లవ్ లెటర్ ఇచ్చేయాలరా.
లవ్ లెటరా? లవ్ లెటర్ లేదేం లేదు, మనకెందుకురా ఇవన్నీ?
అది దాని సంగతి చెప్పాలరా. ఎన్ని రోజులు తిప్పించుకుంటుందో తెలుసా?
ఎవర్రా?
అదే కృతి.
కృతి, కౌశిక్ నీకు ఇది ఇమ్మన్నాడు.
ఏంటిది?
ఏమో చూడు.
కృతి, నువ్వు లేక నేను లేను, నువ్వు నాకు నచ్చావు, నా ప్రేమ బండికి పెట్రోల్ నువ్వు, నేను పెన్ అయితే అందులో ఇంకువు నువ్వు.
ఏంటి ఇటువు? వామ్మో, మందుకి సోడా ఎలాగో, కాళ్ళకి చెప్పులు ఎలాగో, ఇడ్లీకి సాంబార్ ఎలాగో, నాకు నువ్వు అలాగా. వీడి బొంద. నీ నవ్వును నేనే, పువ్వును నేనే, కొవ్వేం కాదు. నా లవ్వు నువ్వైతే నేను కెవ్వున అరుస్తా. సర్లేగాని ఇంతకీ నువ్వేమనుకుంటున్నావు?
నీకోటి చెప్పనా, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ పరిచయం అయింది, కలిసిపోయింది మీతోనే. ఫ్రెండ్షిప్ నుంచి లవ్ పుట్టొచ్చేమో గానీ ఫ్రెండ్షిప్ని అడ్డుగా పెట్టుకుని లవ్ పుట్టించాలి అనుకోవడం తప్పు.
కృతి, కాఫీ తాగొద్దాం దా. ఏమైంది? ఏంటి వెతుకుతున్నావు?
నా ఫోన్ కావ్య ఇక్కడే టేబుల్ మీద పెట్టాను.
ఇక్కడే ఎక్కడో ఉంటుంది, టెన్షన్ పడకు.
అయ్యో పిచ్చి, బ్యాగ్లోనే పెట్టుకుని కంగారు పెట్టేశావు కదా. ఇదిగో నీ ఫోన్.
నా బ్యాగ్లోనా? లేదు, నేను టేబుల్ మీదే పెట్టాను. అమ్మతో మాట్లాడి ఇదిగో ఇక్కడే పెట్టా.
ఆహా అవునా? టేబుల్ మీద నుంచి ఎగిరి బ్యాగ్లో పడుంటుందిలే. అమ్మతో మాట్లాడావా? ఏది లాక్ చూపించు.
బ్యాగ్లో ఫోన్ ఎలా? అమ్మతో మాట్లాడి ఫోన్ టేబుల్ మీదే పెట్టా కదా, కానీ కాఫీ తాగొచ్చాక ఎలా?
కృతి కృతి కృతి, ఒకసారి బ్యాగ్ పక్కన పెట్టి కళ్ళు మూసుకో.
ఏంటి కౌశిక్?
అరే ఒకసారి బ్యాగ్ పక్కన పెట్టి కళ్ళు మూసుకో.
హలో
కావ్య, నా పెన్, నా పెన్.
ఏం పెన్ కృతి, ఏమైంది?
అమ్మ ఇచ్చిన పెన్ కావ్య, బ్యాగ్లోనే పెట్టాను, దొరకట్లేదు.
బా, ఆఫీస్లోనే మర్చిపోయి ఉంటావులే, రేపు చూద్దాం, పడుకో.
లేదు, నేను నిజంగానే బ్యాగ్లోనే పెట్టాను, బాగా గుర్తు.
సరే సరే, నేను సెక్యూరిటీకి కాల్ చేసి కనుక్కుంటాలే, కంగారు పడకుండా పడుకో.
హా కావ్య, ఏమైంది?
చెప్పాను కదా, నీ టేబుల్ మీదే ఉంది పెన్, ఇంకా పడుకో.
నా టేబుల్ మీద? లేదు కావ్య, నేను బ్యాగ్లోనే పెట్టుకున్నా, బ్యాగ్లోనే ఉండాలి.
నేను సెక్యూరిటీకి కాల్ చేశాను, వాడు వెళ్ళి చూసి చెప్పాడు. ఏదైతే ఏంటి, పెన్ దొరికింది కదా, ఇంకేం ఆలోచించకుండా పడుకో.
ఎవరు?
హలో
కావ్య, నా చుట్టూ ఏదో జరుగుతుంది. టేబుల్ మీద పెట్టిన ఫోన్ వచ్చేసరికి బ్యాగ్లో కనిపించింది. బ్యాగ్లో పెట్టుకున్న పెన్ చివరికి టేబుల్ మీద దొరికింది. నన్నెవరో ఫాలో చేస్తున్నట్టు, ఇంట్లోకి ఎవరో వచ్చినట్టు అనిపిస్తుంది. నాకేదో భయంగా ఉంది కావ్య.
ఎహే, ఈ టైంలో ఎవరొస్తారు? నువ్వు అనవసరంగా భయపడుతున్నావు. కొత్త ప్లేస్ కదా, అలాగే ఉంటుంది. పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి పడుకో.
ఎవరు? నువ్వా? అయినా నువ్వేంటిక్కడ?
అది కృతి, నువ్వంటే నాకు చాలా ఇష్టం.
కార్తీక్
తెలుసు తెలుసు, నువ్వేం చెప్తావో తెలుసు. నువ్వు నన్ను అలా చూడలేదని తెలుసు, నీకు నా మీద అలాంటి ఉద్దేశం లేదని తెలుసు.
తెలుసు కదా కార్తీక్, మళ్ళీ ఎందుకు ఇలా చేస్తున్నావు? నేను అసలే టెన్షన్లో ఉన్నాను, ప్లీజ్ వెళ్ళిపో.
వెళ్ళిపోవడానికి కాదు కృతి వచ్చింది. నా జీవితంలో నేను కోరుకున్న ఏకైక అమ్మాయి నువ్వు. ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తూనే ఉంటాను.
నువ్వు మంచివాడివి కార్తీక్, కానీ ఇది టైం కాదు. రేపు మాట్లాడదాం, ఇప్పుడైతే ప్లీజ్ వెళ్ళిపో.
మంచివాడిగా ఉన్న నన్ను మార్చింది నువ్వు, నా పక్కనే ఉంటూ నాలో ఆశలు పెంచింది నువ్వు. అయినా మంచివారు మీకెలా నచ్చుతారులే.
ఇన్నఫ్ కార్తీక్, అసలే కొన్ని రోజులుగా నేను చాలా డిస్టర్బ్డ్గా ఉన్నాను, దానికి తోడు నువ్విలా.
దేనికి అసలు ఇదంతా చేసిందే నేను. ఇన్ని రోజులుగా నిన్ను భయపెట్టింది నేనే, ప్రపంచానికి నిన్ను పిచ్చిదానిలో చూపించింది నేనే.
లేదు కార్తీక్, ఇది నువ్వు కాదు, తప్పు చేస్తున్నావు.
తప్ప? ఏంటి తప్పు? ఎన్నో దాన ధర్మాలు చేసి సీత నీడను కూడా తాకని రావణాసురుడు చేసింది తప్పు. పవిత్రమైన అదే సీతను అనుమానించి అగ్నిప్రవేశం చేయించిన రాముడు మంచి. అది తప్పు కానప్పుడు నేను చేసింది తప్పే కాదు.
మర్యాదగా వెళ్ళిపో కార్తీక్, లేదంటే.
లేదంటే ఏం చేస్తావు? చెప్పే కదా, ప్రపంచం దృష్టిలో ఆల్రెడీ నువ్వు పిచ్చిదానివని. ఎన్ని చెప్పినా నిన్నెవరూ నమ్మరు. నువ్వు నాదానివి కృతి, నువ్వు నాకు కావాలి. ఏదేమైనా నువ్వు నాకు కావాలి, నువ్వు నాదానివి.
అమ్మా, నాన్న, ఫ్రెండ్స్, ఇదే ప్రపంచం అనుకోవడం నా తప్ప? అమ్మాయి అయ్యుండి ఒక అబ్బాయిని ఫ్రెండ్, జస్ట్ ఫ్రెండ్గా భావించడం నా తప్ప? కావ్య ఎంతో కార్తీక్ కూడా అంతే అనుకోవడం నా తప్ప? దానధర్మాలు ఎన్నో చేసుండొచ్చు, సీతను తాకకపోయి ఉండొచ్చు, కానీ అమ్మ ఇష్టాయిష్టాలు తెలుసుకోకుండా ఆమెను తన జీవితంలో కోరుకోవడం రావణుని తప్పా కాదా? జవాబు చెప్పాల్సింది నేను కాదు, మీరు.